ఏ రామ రఘునందన. ఇలాగా మనకొక్క ఇలా రెండు వేల రూపాయలు పంపిన మహాప్రభు ఎవరనగా మరి తలయంత బలగము లోపల మరి సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల జిల్లా నుంచి ఆ ఆత్మగల్లా పల్లెర్ల వారిల్లల్లా మహారాజు సతీష్ గారు అకాల మరణం చెందిన సందర్భముగా అయ్యా మాకు కథ చెప్పేయడానికి వీలు పడుట లేదు, ఒక రెండు వేల రూపాయలు దానం చేస్తున్నాము, చచ్చిపోయిన మా యొక్క బావమరిది పేరు మీద పాటవాడు అని ఆ బావగల్లా రాజేందరు మరి చెల్లెగల్లా మాధవి మరి తలంత బలగము లోపల కోడలు అన్విత, అల్లుడు మనోజు, మరి ప్రేమగల్ల భార్య మరి పల్లెర్ల వారిళ్ళ అనూష, మరి ఆత్మగల్ల అమ్మ మల్లేశ్వరి, తండ్రి మొండయ్య గారు, మరి వీళ్ళందరి పేరు చెప్పి పాడవాడు అని ఆత్మగల్ల ప్రేమగల్ల బావకు ఇలా బామ్మారిది మీద ప్రాణం కొట్టుకొని మా బామ్మారిది పెంట మీది కోడి పిల్లను గద్దదన్నుకపోయినట్టు అకాల మరణం చెందిండు, మాకు ధైర్యం అత్తలేదు అని శర్లబూత్కూరి ఒగ్గు కళాకారులకు ఒక రెండు వేల రూపాయలు దానం చేసిండు, పాడవాడు అని చెప్పిండు. మరి రెండు వేల రూపాయలు ఇచ్చినందుకు సత్యపేర మహారాజు ఒక్క సతీషన్న సర్గలోకం పోయి భగవంతుని గుళ్ళి అమర జ్యోతి వెలగాలే. గజ్జల్ల సవ్వాడి ఆగిపోయినదా, మువ్వల్ల రాగం మూగబోయినదా,
గజల్ల సవాడి ఆగిపోయిందా, మువ్వల రాగం మూగపోయిందా?
గజ్జల్ల సవ్వాడి ఆగిపోయినదా, మువ్వల్ల రాగం మూగబోయినదా,
ఆ గజల్ల సవాడి ఆగిపోయిందా, మువ్వల రాగం మూగపోయిందా?
ఎల్లి పేనావా బొమ్మరిది మల్లెల్లడత్తావు సతీషు,
ఎల్లి పేనావా బొమ్మదే మల్లె నడతావు సతీష్,
యా ఎల్లి పోయినావా బొమ్మరిది మల్లెల్లడత్తావు బొమ్మరిది,
ఎల్లి పేనావా బొమ్మదే మల్లె నడతావు సతీష్.
వాలే పొద్దుల వాలే పొద్దుల వచ్చే వెలుగుల బొమ్మరిది నిన్ను చూసుకుంటా,
వాడే పొద్దుల్ల వచ్చే వెలుగుల బామ్మదే చూసుకుంటా,
ఇయ్యా వాలే పొద్దుల వచ్చే వెలుగుల బొమ్మరిది నిన్ను చూసుకుంటా,
వాడే పొద్దుల వచ్చే వెలుగుల బామ్మదే చూసుకుంటా.
నువ్వు పొడిసే పొద్దుకు పొడిసే పొద్దుకు పొడిసే పొద్దుకు రూపమైనవా సతీషు నువ్వు, నువ్వు పొడిసే పొద్దుకు రూపమైనవా సతీషు నువ్వు.
సతీశుడు పుస్తక రూపమైన సతీశుడు.
ఎల్ల తలంత బలగం లోపల ప్రేమ గల్ల భర్త నా భర్త సతీషు లేడాని భార్య అనూషవ్వకు భరతాది గచ్చి, నాదా నీ నెత్తి మీది బరువు నా నెత్తిలో పెట్టిపోతన్నవ నాదా, నాద నాకు కొడుకులు ఉన్నరా అని, నాద నాకు బిడ్డలు ఉండరా అని, నా భర్త లేకున్నా గాని నా కొడుకులను చూసుకొని బతుకు అన్నవ నాదా, నా బిడ్డలు చూసుకొని బతుకు అన్నవ నాదా, నాదా నేను పొద్దు పొడిచిన కాడున్న నాదా, నాకెన్నడు పొద్దు కాలు నాదా, నాకెన్నడు తెల్లారన్నయ్యా నాదా, నీకు కోపం లేదు నాద, నీది ఆత్మగల్ల గుణమయ్యా నాదని, కాలు తిరిగిన చేతిరిగిన కానీ నువ్వు మంచాల పట్టుకున్నా నాకు భర్త ఉన్నాడా అని నాదని సేవ చేసుకుని బతుకుతును నాద, నేను ఎవరు చూసుకొని బతుకు అన్నవు నాదా.
అయ్యయ్యో
ఇయ్యా భార్య అనుష అనుష భర్త వాది గచ్చనా ఓ రామా. ఇయ్యా తల్లి ఉన్న బాలవే ఓ రామా, కొడుకు వాది గచ్చనా ఓ రామా.
తల్లి ఉన్న బలమే ఓ రామ, కొడుకు వారి కచ్చనే ఓ రామ.
తల ఎంత బలగము లోపల ఆత్మగల్ల తల్లి మల్లేశ్వరవ్వకు కొడుకాది కచ్చి, ఓ కొడుక నా నానా నా కొడుక సతీషు, నిన్ను ఆట ఆట అత్తగిన దేవుడు తీసుకుపోయిన కొడుక, నిన్ను పెంట వీధి కోడిని గద్దదానికి పోయినట్టు అయిపోయే కొడుకు, మేము చచ్చిపోయినాడు కొడుక మా పొందల మట్టేస్తాం అనుకున్నావు కొడుక,
అయ్యయ్యో అరే
నీకు మట్టేసే కాలం వచ్చే కొడుక, మీ నాయన ముండయ్యా నా కొడుకు లేడా అని ఏడిళ్ళ పిల్లి కూరోలే కొడుక, మీ నాన్న ఎడతండు కొడుక, మీ నాన్నకేమో చెప్పినవు కొడుక, నువ్వు ఎవరికేమో చెప్పిపోయినవురా. ప్రేమగల్ల శల్య మాధవి
అయ్యయ్యో
తోడ పుట్టిన అన్నాది కత్తి, ఓ అన్నా ఆడాదికి ఒక్క దినము రాగిట్ల పండుగ ఎత్తనే అన్నా, నేను చేతికి రాగిటి కట్టే అన్నలేడా అని అన్నా, వచ్చేటోళ్ళ పోయేటోళ్ళ చూసుకుంటే ఏడు అన్నా అన్నా, ఓ అన్నా మళ్ళీ వచ్చే రాగిట్ల పండుకురా, నీకు గట్టె రాగీడు అన్నా, నీ పోడు గట్టమని పేరమా అన్నయ్యా. ఇయ్యా పోతన్న పోతన్నా నా సెల్లే, నేను వెళ్ళిపోతన్నా నా సెల్లే.
పోతన్నా పోతన్నా చెల్లె, నేను పోతన్నా చెల్లె.
ఇయ్యా పోతన్న నా బావా, నేను వెళ్ళిపోతన్నా నా బావా.
ఆ పోతన్న పోతన్నా నా బావా, నేను వెళ్ళిపోతన్నా నా బావా.
పోతన్నా
ఓ బావ రాజేందరయ్యా, నా బాగి తీరుతుంది బావయ్యా. నన్ను కనుక్కున్న అవ్వయ్య ఉంటారు బావా, నా అవ్వయ్యను నీ చేతులు పెట్టి పోతన్న బావా.
అరే
పండుగ వచ్చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు మా అవ్వయ్య నా గోడకున్న గోడ చూసుకుంటా నా కొడుకు లేడని ఏడ్తరే బావయ్యా.
ఆ
ఇయ్యా కోడాల అనవీత అనవీత నేను వెళ్ళిపోతన్నా కోడాలా.
ఆ కోడలానవే తానవే తానే వెళ్ళిపోతున్నా.
ఇయ్యా అల్లుడ మనోజు మనోజు నేను వెళ్ళిపోతన్నా అల్లుడా.
ఆ అల్లుడ మనోజో మనోజో నేను వెళ్ళిపోతున్నా అల్లుడా.
మన ఇంటి ముందల యాపా చెట్టు వాడా మధ్యల బోరింగు వాడా.
ఆ ఇంటి ముందరయ్యా మా చెట్టు వాడ మధ్యల బోరింగులాన.
నువ్వు బోరింగులో బోరింగులో ఊటవైతివా బావయ్యా నీవా.
అరెరెరే. ఆ బోరింగులోన ఊటవైతివా బాబయ్యా నీవు,
నువ్వు వేపా చెట్టుకు నీడవైతివా బావయ్యా నీవా.
బాబా చెట్టుకు నీడవైతివా బాబయ్యా నీవు.
నువ్వు పొడిసే పొద్దుకు పొడిసే పొద్దుకు రూపమైతివా సతీషు నువ్వు.
ఆ.